ప్రజలు ఇచ్చిన డబ్బులతో మీ పేరు వేసుకుంటున్నారు ఏంటని అడుగుతున్నట్టుకుంది. ఒకసారి రివర్స్ చేసి చూడండి. ఆడి ప్రెస్ మీట్ అంతా ఆ మాడ్యులేషన్ మార్చి కొన్ని పదాలు మారితే మిమ్మల్ని అడిగినట్టే ఉంటాయండి. నేను ఇంకోటి ఏమన్నాడు? అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఆఫ్ the press మాట్లాడుతున్నాను. ఎందుకంటే అత్యంత నీచమైన వ్యక్తుల చేత మాట్లాడించి నన్ను సమాధానం చెప్పమంటే నా స్థాయి వ్యక్తులు కాదు వాళ్ళు. అందుకోసమని ఆఫ్ the press మాట్లాడి పర్సన్ టు పర్సన్ అంటే ఏం సమాధానం చెప్పారంటే అడిగితే నేను అన్నీ పెట్టడానికి ఉంటుందనే ఉద్దేశంతో నేను ఆఫ్ the press మాట్లాడుతున్నాను. అంటే డైరెక్ట్ సుబ్బారావు గారికి, ఇతర తెలుగుదేశం నాయకులు, మా కార్యకర్తలు, మీకు కూడా క్లియర్ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఎవరు మాట్లాడినా దానికి సమాధానం చెప్దామనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది, ప్రజలు కాదు. ఎందుకంటే నేను ఫస్ట్ ప్రెస్ మీట్లోనే చెప్పాను, అన్నెసరీ విషయాల మీద ప్రజల సమయాన్ని, మీడియా స్పేస్ని వేస్ట్ చేయకూడదు, వ్యవస్థల మీద మాట్లాడదాం అని. నేను అదే పాయింట్ మీద బేస్ అయ్యి ఇప్పుడు మళ్ళీ నేను మాట్లాడడం జరుగుతుంది. సుబ్బారావు గారు, నేను ముందు నేను ఎక్స్పెక్ట్ చేశాను మీ పార్టీలో ఉన్న అత్యంత కింద స్థాయి నీచమైన వ్యక్తి ఎవడున్నాడో ఆడి చేత మాట్లాడతారని. ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్. మీరు నేను అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం చెప్పలేదు ఇప్పుడు వచ్చి. ఆ సమాధానం చెప్తే ఏమవుతుందో మీకు తెలుసు. అందుకని దాన్ని డైవర్ట్ చేయాలంటే వ్యక్తిగతంగా మాట్లాడడమో లేని చెప్పడమో ఏదో ఒకటి చేయాలి. అది కింద స్థాయి వ్యక్తి చేత చెప్పిందే మేము కౌంటర్ ఇవ్వమని ఉద్దేశం మీది, అంతే కదా. మీ స్ట్రాటజీ ఏంటో నాకు తెలుసు. నేను ఎక్స్పెక్ట్ చేసిన పేర్లు ఇంకో రెండు మూడు ఉన్నాయి, పనికి మాల ఎదహోల ఏళ్ళు మీ పార్టీలో అని ఎక్స్పెక్ట్. కానీ నేను ఊహించలేని అంతకంటే పనికి మాలిన అది కరెక్ట్గా పట్టుకున్నారు మీరు. మీ నాలెడ్జ్కి హ్యాట్స్ ఆఫ్. మీ పార్టీలో అంతకంటే పనికి మాలిన వెధవ ఇంకెవడో లేడు. ఎస్, నిజం. ఎందుకంటే వారం రోజుల క్రితమే ఆడు మార్చెడ్ భద్రం గారిని కామెంట్ చేశాడు. ఏది, ఆయన పొలాలు ఎకరాలు ఎకరాలు కొనేసుకున్నాడు, మన పార్టీలోకి వచ్చి బిల్డింగ్ల మీద బిల్డింగ్ కట్టేసుకుంటున్నాడని. ఆ భద్రం గారే మన వార్నింగ్ ఇచ్చాడు, ఏట్రా తాగుమతి ఏదో మాట్లాడుతున్నావు, తోలు తీసేస్తానేమనుకుంటున్నావు అని వార్నింగ్ ఇస్తే ఆడు వచ్చేసి నగరాన్ని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒకసారి కాదు ఈయన నలభై సార్లు ఎదవని చేస్తానని. ఇప్పుడు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఒక పాయింట్ అన్నాడు, ఎవరెవరు మా బామ్మర్ది డబ్బులు ఇస్తే మా ట్రస్ట్ పేరు వేసుకుంటున్నానని. అది కొంచెం అది కట్ చేసి రివర్స్ అడగండి, ప్రజలు డబ్బులు ఇస్తే మీరు మీరు పేరు వేసుకుంటున్నారేంటి అని అడిగినట్టుగా ఉంది. అతను మాట్లాడిన దాంట్లో ఒక్క వాల్యూడ్ పాయింట్ ఉందా? ఫస్ట్ అతను మాట్లాడిన దాంట్లో కొద్దిగా మా వాళ్ళకి వివరణ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. అది గ్రౌండ్ అంటాడు, గ్రౌండ్ ఎవరు తీశారు? నేను మనం చూపించాను కదా అవినీతి నిరూపిస్తామని గట్టి అని. ఆ టైంలో వీళ్ళు అమ్మేసుకున్న సైట్లన్నీ ఖాళీ చేయించి అది మల్టీపర్పస్ కింద ఉంటుందని ఒక గ్రౌండ్ తీపించాను, నేను తీపించాను. అది తీపించి దాని ద్వారా ముప్పై వేలు నలభై వేలు అయింది దాన్ని మెరకేయించడానికి. అప్పుడు నర్సింగ్ గారిని అడిగితే నేను పోలవరం పెట్టి తోలుదామని, నువ్వు తోలుతా అందరూ తోలుతారు, నువ్వు అలా ఏలట్టుకో, ఆయన మరి ఆనెస్ట్గా ఉంటాడు, మీకులాగా ఏదో పబ్లిక్గా తోలేసుకునేవాడు కదా అంటే నాయకం పెళ్ళి నుంచి డబ్బులు ఇచ్చి తోలించాం ముప్పై వేలు మెరకేసి. దానికి ఒక డయాస్ కట్టి ఆ నర్సింగ్ గారి పేరు పెట్టాం. దగ్గర మూడు లక్షలు అయింది మొత్తం ఆ ప్రాజెక్ట్కి. దాన్ని అందరూ వాడుకుంటున్నారు పెళ్ళిళ్ళకి, సొంత భోజనాలకి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఊరి మధ్యలో అని. ఆ వినాయక చవితి ఎక్కడో మూల వీధిలో చేసుకునే వాళ్ళు వచ్చి దాని మీద పెట్టుకుంటే వాళ్ళకి డబ్బులు విపరీతంగా వచ్చి వస్తుంటే అది ఆఖరి రోజు వీళ్ళు శుభ్రంగా తాగేసి గొంతులేస్తున్నారు, సరైన పద్ధతిలో ఉపయోగించట్లేదు, దేవుడికి వచ్చిన సొమ్ము అని చెప్తే ఈ మా కార్యకర్తలే ఒక ఆలోచన చేశారు, మనం గోశాల పెడితే బాగుంటుందని. ఎందుకు అంటే గృహప్రవేశాలు అవుతే దే ఆవు దొరకట్లేదు, నిజంగా కపిలావు ఉంటే పూజ చేసుకోవడం కూడా మంచిదనే ఉద్దేశంతో నేను కూడా చాలా బాగుందని సజెస్ట్ చేశాను. దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఈజీయే, రకరకాలుగా ఇలాగ మనం చేయొచ్చు, మనం అందరం రైతులే కాబట్టి గడ్డి అన్నీ ఉంటాయి కాబట్టి భక్తిభావంతో అందరూ చేస్తారని గోశాల పెడదాం అనుకున్నాను అనేది వాస్తవం. దానికి ఎంపీ గారు గ్రాంట్ తెచ్చి ఈ ఫంక్షన్లు అయినప్పుడు పార్కింగ్ అదే పాయింట్ ఏంటి నీ పాయింట్,
చెప్పండి చెప్పండి.
నీకు పాయింట్ ఏంటి అది పెట్టారు, నువ్వు ఒకసారి అక్కడికి వెళ్ళి మాట్లాడి ఇంకా మీకు బెటర్గా ఏదన్నా రావచ్చు అని ఆయన చెప్తే, ఈ రవికిరణ్ ఆయన చెప్తే ఇమీడియట్గా నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాను. గచ్చిబౌలి అవతల ఉంటుంది అది ఐబిఎం కాలేజ్. ఇలా అందరూ యూరోపియన్స్, ఇంగ్లీషు. మా ఫ్రెండ్ శ్రీనివాస్ అని ఇంకో సెక్రటరీలో ఆయన తీసుకుని వెళ్ళి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, అయ్యా మీకు చాలా ఉపయోగపడుతుంది ఇది, వరల్డ్ లెవెల్లో జరిగే రీసెర్చ్ అంతా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏమీ లేదు. వాళ్ళు కొన్ని కెమెరాస్ ఉన్నాయి, పవర్ఫుల్ అంటే హై రిజల్యూషన్ కెమెరాస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడానికి అవన్నీ అది మీకు ఇస్తాం, మాకు కొంత మంత్లీ ఇంత పే చేస్తే
పాయింట్కి వచ్చాను సార్, పాయింట్కి వచ్చాను.
ఇక్కడికి వెళ్తున్నాం తెలుసు. రెండు వర్గాలు కలిసినాయి, నెహ్రూ గారు పార్టీ మారి ఉన్నాడు, బాగా నెగిటివ్ ఉంది, చంటిబాబు వెళ్తున్నాడు తెలుసు, అది ఇరవై వేల పదిహేను వేల మా అంచనా అది పదిహేను ఇరవై మధ్యలో వెళ్తాడని అనుకున్నాం, గొప్పగా ఇరవై మూడు వచ్చింది. ఇంక పెద్దగా ఇక్కడ చేసేది ఏముంటుంది, అయినా చేసాం, ఎలక్షన్ చేయకుండా ఏం లేదు కదా. మా సొంత డబ్బులు ఎనిమిది లక్షలు మా నేను నేను కలిపి ఖర్చు పెట్టాం, మూడు ఎలక్షన్ చేసాం, అన్నీ చేసాం. పెద్దాపురం కొత్తగా వెళ్ళాడు ఈయన.
ఆయనంటే పెద్ద అపరం లేదు, నా కేరళ అంతా ఇక్కడే పనిచేసింది కదా.
ఏం కేడర్ అంతా ఇక్కడ పనిచేసింది, అక్కడ పనిచేసాం మేము, అక్కడ మా పార్టీయే కదా, ఇక్కడ మా పార్టీ, అక్కడ మా పార్టీయే. అక్కడ మా ఆడే చెప్పాడు కదా, ఏటలపాలెం మేడపాడు అంతా మా రిలేషన్ ఉన్నారు, పక్కా తెలుగుదేశం వాళ్ళ చేత నర్సింగ్ గారికి ఓట్లు వేయించాం. ఎప్పుడు తెలుగుదేశం అంటే అసహించుకున్న వాళ్ళందరి చేత ఓట్లు వేయించాం. అక్కడ ఫెయిల్ అవ్వడానికి కారణం చాలా రెండు మూడు కారణాలు ఉన్నాయి మేజర్. వీళ్ళ ఫ్యామిలీ నుంచే జనసేనలో ఒకరు పోటీ చేయడం, వీళ్ళ ఫ్యామిలీ మెంబరే కదా, ఆయన ముప్పై ముప్పై ఐదు వేలు పట్టుకుపోయాడు.
ఇంకో ఆరోపణ చేశారండి.
కన్స్ట్రక్షన్లో చేయకూడదు అని అయినా ఊళ్ళో ఏదో ఒక చిన్న కమ్యూనిటీ వాళ్ళు కట్టుకుంటున్నారని మేము కూడా ఎంకరేజ్ చేసాం. దానికి కోడూరు రంగారావు గారు ఐదు లక్షలు ఇవ్వడం, ఊళ్ళో వాళ్ళు చందాలు వసూలు చేసాం మూడు లక్షలు వాళ్ళు ఇవ్వడం, ఇదంతా జరిగింది. కొంతవరకు ఒక లేరు పునాది లెవెల్ వరకు వచ్చింది. ఈ లోపల దేవి సీ ఫుడ్స్ వాళ్ళు అక్కడ రావడం, జాయిగాలకు అప్పగించారు. వాళ్ళు ఎవరో ఒకరు కడుతున్నారని మేము ఊరుకున్నాం. ఈ రోడ్డు ఆపినప్పుడు అసలు ఈ ఇందులో కట్టకూడదు కదా, వీళ్ళు ఎందుకు కడుతున్నారు, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడిగాం. అడిగితే అక్కడి నుంచి ఒక విచిత్రమైన సమాధానం వచ్చింది మాకు. ఇది ఇది ఎవరు ప్రైవేట్ వాళ్ళు లేకపోతే మీరు చందాలు వేసి కట్టడం కాదు, ఈ జిల్లా పరిషత్ కడుతుంది, ప్యూర్లీ గవర్నమెంట్ అని చెప్పారు. మేము ఆశ్చర్యపోయాం.